ఇలా ఒక ప్యాటర్న్ తగ్గొట్టుకుంటే ఎంత యూజ్ ఉంటుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. వచ్చి ముప్పై నాలుగు, సెకండ్ లైన్ వచ్చి ముప్పై ఆరు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో అంబ్రెల్లా ఫ్రాక్ కానీ అంబ్రెల్లా లెహంగా కానీ సింపుల్గా నడుము నడుము దగ్గర ఎలా కట్ చేసుకోవాలి, ఏ సైజుకి ఎంత ఎలాగా మనం క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నది, అంటే సపోజ్ ఫార్టీలు ఎంత వస్తుంది, నడుముకి పైన ఎంత కట్ అవుతుంది ఏంటి అనే సింపుల్ లెక్క, సింపుల్ ట్రిక్ తోటి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇలాగ ఒకటి కట్ చేసుకొని ఇటువంటి పేపర్ ప్యాటర్న్ తీసుకొని ఒకటి మీ దగ్గర పెట్టుకుంటే ఏ సైజు వాళ్ళకైనా అది ఫ్రాక్ అయినా లేకపోతే లెహంగా అయినా ఏదైనా కట్ చేసుకోవచ్చు అంబ్రెల్లాకి సంబంధించి. చాలా సింపుల్ ట్రిక్ మాట. ఇది ఒక పేపర్ తీసుకొని ఒక అట్ట మీద కొంచెం స్టిఫ్గా ఉన్న అట్ట మీద ఒకటి కట్ చేసి ఇది పెట్టుకున్నారంటే కనుక మీకు చాలా చాలా యూజ్ ఉంటుంది. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి యూజ్ఫుల్ వీడియో ఇది. ఎవరు కూడా చెప్పలేదు ఇంతవరకు. మనం ఇది ఒకటి తీసి మీరు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసి మన బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిన ఎలా ఉన్నాయన్నది చూసి ఆర్డర్ పెట్టుకోండి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇప్పుడు ఇలా మనం ఆల్రెడీ తీసుకున్న పీస్ని ఇలా ట్రయాంగిల్లో ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు త్రీ మీటర్స్ తెచ్చి లెహంగా, అంబ్రెల్లా లెహంగా కానీ అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టమంటారు కదా, అటువంటి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఫస్ట్ చెప్తాను. అలా తర్వాత సిక్స్ మీటర్స్ తెచ్చి అంబ్రెల్లా లెహంగా కానీ అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టమన్న వాళ్ళకి వాళ్ళకి ఎలా సెట్ చేసుకోవాలన్నది చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ నాకు మనం ఏ సైజుకి స్టార్ట్ చేద్దామంటే నలభై ఇంచులు, మినిమం నలభై ఇంచుల నుంచి రన్ అవుతూ ఉంటుంది కదా, నలభై నుంచి ఎక్కువగా వాడుతూ ఉంటారు, కొంచెం ఎక్కువ సైజు. అక్కడి నుంచి నలభై రెండు నలభై నాలుగు అయితే ఎంత పెట్టుకోవాలి, అదే ముప్పై ఎనిమిది ముప్పై ఆరు అయితే ఎలా పెట్టుకోవాలి, అంతకన్నా తక్కువైనా ఎలా పెట్టుకోవాలన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్న వాళ్ళకి, తర్వాత సిక్స్ మీటర్ క్లాత్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలన్నది వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఇది ఒక్క ప్యాటర్న్ మీరు తగ్గొట్టు పెట్టుకున్నారంటే కనుక ఎక్కువగా లాంగ్ ఫ్రాక్స్ అంబ్రెల్లా కుట్టుకున్న వాళ్ళకి, అలాగే లెహంగాలు కుట్టుకున్న వాళ్ళకి బాగా యూజ్ ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం క్లియర్గా అర్థమయ్యేలాగే చెప్తాను, నేను ట్రై చేస్తాను. ఏమైనా మీకు చిన్న చిన్న మిస్టేక్లు ఏమైనా వస్తే కనుక మీకు ఏమైనా అర్థం అవ్వలేదంటే కనుక కామెంట్స్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? లేదంటే మరి అంత క్లియర్గా నెక్స్ట్ ఇంకొక వీడియో చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక లేట్ చేయకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నలభై ఇంచులు పెడుతున్నాను, అది పన్నెండున్నర తీసుకుంటున్నాను నేను. చూడండి, పన్నెండున్నర.
పన్నెండున్నరకి ఒక మార్క్ చేశాను. అలాగే కరెక్ట్గా సెంటర్ను పన్నెండున్నరకి మార్క్ చేయండి. అలాగే ఇక్కడ కూడా పన్నెండున్నరకి మార్క్ చేసుకొని మళ్ళీ దీనికి దీనికి సెంటర్లో కూడా పన్నెండున్నరకి మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా సెంటర్కి ఒక మార్క్ చేసుకోండి. ఇవన్నిటిని కలిపి ఒక లైన్ కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది మనకి చెప్పాను కదా నలభై ఇంచులు నడడానికి అన్నాను కదా. ఈ నలభై ఇంచులు నడడానికి నాలుగు భాగాలు చేస్తే ఇది పది ఇంచులు రావాలి. అంటే నలభైని నాలుగు భాగాలు చేస్తే పది ఇంచులు అవుతుంది. మనకి ఇది పది వచ్చిందో లేదో చెక్ చేద్దాం ఒకసారి. చూడండి, పది ఇంచులు వచ్చింది. ఓకేనా? సపోజు మీకు నలభై వద్దు, మాది నడుము ముప్పై ఎనిమిది అనుకుందాం. ఒక హాఫ్ ఇంచు, జస్ట్ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ముప్పై ఎనిమిదికి అయితే ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నిటిని కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు ఒకసారి చేసేదే, మళ్ళీ మళ్ళీ చేయరు. ఇది మీకు సిరిపోకుండా ఉంటే ఎన్నాళ్ళైనా యూజ్ అవుతుంది. ఇది ముప్పై ఎనిమిది రావాలి కదా, ముప్పై ఎనిమిదిని నాలుగు భాగాలు చేస్తే తొమ్మిదిన్నర వస్తుంది. మీరు కాల్కులేట్లో కూడా కాల్కులేట్ చేసుకోవచ్చు, చూసుకోండి. తొమ్మిదిన్నర వచ్చిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, తొమ్మిదిన్నర వచ్చింది. ఓకేనా? మీకు ముప్పై ఎనిమిది కూడా కాదు, ముప్పై ఆరే అనుకుంటే కనుక ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. నీట్గా మార్క్ చేసుకోండి. ఇది ముప్పై ఆరుని నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది ఇంచులు రావాలి. తొమ్మిది ఇంచులు వచ్చిందో లేదో చూద్దాం. తొమ్మిది వచ్చింది. ఓకేనా? ఇంకా చిన్నపిల్లకి కుట్టుకోవాలి, ముప్పై నాలుగే కావాలనుకుంటే కనుక ఇంకొక హాఫ్ ఇంచు. ఇది మీకు అర్థమైందా? త్రీ మీటర్స్ తెచ్చిన త్రీ మీటర్స్ క్లాత్ తెచ్చిన వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు ముప్పై నాలుగు నడుము అనుకున్నాం కదా, ముప్పై నాలుగుకి నాలుగు భాగాలు చేస్తే ముప్పై నాలుగుని ఎనిమిదిన్నర వస్తుంది. ఎనిమిదిన్నర వచ్చిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, ఎనిమిదిన్నర వచ్చేసింది. ఓకేనా? నేను ఇక్కడ ఖర్చులు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది అంబ్రెల్లా ఆల్రెడీ క్రాస్ చేస్తాం కదా, మనం కుట్టేలోపు ఆ వన్ ఇంచు సాగిపోతుంది. ఇక్కడ వన్ ఇంచు ఖర్చు పడతాం కదా, అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అది సాగిపోతుంది కాబట్టి మనకు అవసరం లేదు. ఓకేనా? మీకు అర్థమైందా? ఇది నలభై అనుకున్నాం కదా, మనకి నలభై రెండు కావాలంటే ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచు కిందకి డ్రాయింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నలభై రెండుకు నలభై రెండుని నాలుగుతో నాలుగు భాగాలు చేస్తే పదిన్నర వస్తుంది. చూడండి, పదిన్నర వచ్చింది. అలాగే మీకు నలభై నాలుగు కావాలి, ఇంకా పెద్ద సైజు వచ్చింది, ఇంకొక హాఫ్ ఇంచు కిందకి వేసుకోండి. ఈ సైజులు మీకు వస్తాయి అన్న ఒక ఐడియాతో ఇదంతా తగ్గట్టు రెడీ పెట్టేసుకోవాలన్నమాట, అంతే.
నలభై నాలుగు, పదకొండు, నాలుగు పదకొండులు నలభై నాలుగు వచ్చింది. ఓకేనా? నలభై నాలుగు వరకు సరిపోద్ది, ఇంకా అవసరం లేదు. ఓకే, ఇప్పుడు దేనికి దానికి మీకు మెజర్మెంట్స్ వేస్తున్నాను చూడండి, ఒక అర్థమయ్యేలాగా. ఫస్ట్ లైన్ వచ్చి ముప్పై నాలుగు, సెకండ్ లైన్ వచ్చి ముప్పై ఆరు, థర్డ్ లైన్ వచ్చి ముప్పై ఎనిమిది, ఫోర్త్ లైన్ వచ్చి నలభై, ఫిఫ్త్ లైన్ వచ్చి నలభై రెండు, సిక్స్త్ లైన్ వచ్చి నలభై నాలుగు. ఓకేనా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. మీకు అర్థమైంది కదా? ఇంతవరకు పెట్టుకుంటే సరిపోద్ది. లేదు ఇంకా మీకు నలభై ఆరు వరకు వస్తుందంటే కనుక ఇక్కడ ఇంకొక లైన్ వేసుకొని తీసుకోవచ్చు. ఇంతవరకు సరిపోద్దని నాకు నాకు అనిపిస్తుంది. ఓకే, ఇది ఎంతవరకు త్రీ మీటర్స్ క్లాత్ క్లాత్ తెచ్చిన వాళ్ళకి ఇది. ఓకేనా? ఇది ఇంతవరకు అయిపోయింది కదా. అదే సిక్స్ మీటర్స్ తెచ్చి మాకు డబుల్ కల్లీ కావాలి, డబుల్ గేర్ కావాలనుకున్న వాళ్ళకి ఏ నడాలు రావాలంటే ఎంత పెట్టుకోవాలన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. జస్ట్ ఆరు పావు పెట్టండి. అంటే త్రీ మీటర్స్ తెచ్చిన వాళ్ళకి ఇలాంటి ఫోల్డ్స్ నాలుగు వస్తాయి, అంటే నాలుగు భాగాలు చేస్తాం. అదే డబుల్ కల్లీ కావాలి సిక్స్ మీటర్ తెచ్చిన వాళ్ళకి ఇలాంటి ఎనిమిది ఫోల్డ్స్ వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు మనం ఎనిమిది భాగాలు చేయాలి. ఇది నాలుగు భాగాలు చేసాం, ఇది ఎనిమిది భాగాలు చేయాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే ఒకటికి రెండు సార్లు రిపీట్గా చూడండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఫస్ట్ నలభై నాలుగు పెడుతున్నాను మార్కు. ఆరు పావు పెట్టాను చూడండి, ఆరు పావు పెట్టాను. అలాగే సెంటర్లో కూడా ఆరు పావు పెట్టాను, ఈ సైడ్ కూడా ఆరు పావు పెట్టాను. ఈ మూడు మార్కుల్ని మ్యాచ్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ ఎనిమిది భాగాలు వస్తుంది అనుకున్నాం కదా, ఎనిమిది పొరలు. అంటే ఇప్పుడు మనం నలభై నడుము అంటే నలభైని ఎనిమిది భాగాలు చేయాలి. ఎనిమిది భాగాలు చేస్తే ఎంత వస్తుంది? ఐదు ఇంచులు వస్తుంది. ఇది ఐదు ఇంచులు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఐదు ఇంచులు వచ్చింది. ఓకేనా? అర్థమైంది కదా మీకు? ఎనిమిది ఐదులు నలభై ఇంచులు నడుము, అంటే ఇక్కడికి తగ్గొట్టుకుంటే మీకు నలభై రెడీ వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు సపోజ్ మనకి ముప్పై ఎనిమిదే కావాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచాం కదా, హాఫ్ ఇంచ్ పెంచితే టూ ఇంచెస్ టూ ఇంచెస్ పెరిగింది. ఇక్కడ ఓన్లీ పావు ఇంచ్ పెరిగితే టూ ఇంచెస్ టూ ఇంచెస్ పెరుగుతుంది. ఎందుకంటే ఎనిమిది పావు ఇంచులు రెండు ఇంచులు ఎక్స్ట్రా అవుతుంది కదా, అలా రెండు ఇంచులు పెరుగుతుంది. రెండు ఇంచులు తగ్గించుకోవాలనుకుంటే పావు ఇంచు పెట్టాలి, రెండు ఇంచులు పెంచుకోవాలంటే కిందకు పావు ఇంచు పెట్టాలి. ఇప్పుడు నేను రెండు ఇంచులు తగ్గాలి అంటే ముప్పై ఎనిమిదే రావాలి. ముప్పై ఎనిమిది రావాలి కాబట్టి జస్ట్ పావు ఇంచు, మీకు పావు ఇంచు అంటే ఐడియా ఉంది కదా, పావు ఇంచు మార్క్ పెట్టాను.
ఓకేనా, పావు ఇంచు మార్క్ పెట్టాను, ఇది ముప్పై ఎనిమిది వస్తుంది. ఇది చూడండి, ఇది పావు తక్కువ ఐదు ఇంచులు వచ్చింది. అంటే ఐదు ఇంచులకి ఒక పావు ఇంచు తగ్గింది, అంటే ఎనిమిది పావు ఇంచులు తగ్గింది. అంటే ఎనిమిది పావు ఇంచులు ఎంత, రెండు ఇంచులు తగ్గినట్టే కదా. మీరు ఒకసారి కాల్కులేట్ చేసుకోండి. నేను అన్నీ చూపించడానికి ఇంకో సెల్ లేదు మీకు చూపించడానికి, నాకు అందుకనే నేను జం చెప్పేస్తున్నాను అనమాట, నాకు ఐడియా ఉంది కాబట్టి. మీరు ఒకసారి నాలుగు ముప్పావుని ఎనిమిది ఎనిమిది ఇంటూ కొట్టారంటే మీకు ఆటోమేటిక్గా ముప్పై ఎనిమిది వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు ముప్పై ఆరు కావాలి. ముప్పై ఆరు కావాలంటే ఒక పావు ఇంచు మళ్ళీ పైకి పెట్టుకోండి. ఇది ఎంత వచ్చిందో చూద్దాం. చూడండి, నాలుగున్నర వచ్చింది. ఇప్పుడు నేను నాలుగున్నర మీకు ముప్పై ఆరు ఎలా వస్తుంది అన్నది ఒకసారి మీకు ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. నాలుగున్నర వచ్చింది కదా, నాలుగున్నర డబుల్ ఫోల్డ్ చేయండి. ఇక్కడ రెండు అయింది కదా, మళ్ళీ రెండు రెండు కలిపి ఇలా నాలుగు ఇట్లు ఫోల్డ్ చేయండి. అంటే ఎంత అయింది, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది అయింది. ఇది మొత్తం నాలుగు కదా, నాలుగు భాగాలు అయింది ఇక్కడికి. ఈ నాలుగు భాగాలను మళ్ళీ ఇంకో నాలుగు భాగాలు ఫోల్డ్ చేస్తే ముప్పై ఆరు, చూసారు కదా, ముప్పై ఆరు వచ్చేసింది. ఇలా వస్తుంది అన్నమాట నడుము. అదే మీకు ముప్పై నాలుగు కావాలి, ఇంకొక పావు ఇంచు పైకి పెట్టుకోండి. ఓకేనా, ఇది ముప్పై నాలుగు వస్తుంది. ఇప్పుడు అలాగే సేమ్ మనకి కిందకి అంటే నా పైకి పెరగాలనుకుందాం, నలభై ఇక్కడ నలభై వరకు వస్తుంది కదా, నలభై రెండు నలభై నాలుగు కావాలనుకుంటే కనుక ఒక పావు ఇంచు కిందకి దింపుకోండి. పావు ఇంచు కిందకి దింపుకొని నలభై రెండు, నలభై నాలుగు కావాలనుకోండి నలభై నాలుగు, అంతే. ఇప్పుడు ఇది నలభై నాలుగు వచ్చిందో చెక్ చేద్దాం. చూడండి, ఐదున్నర ఐదున్నర కదా, ఈ ఐదున్నరని ఫోల్డ్ చేశాను, పదకొండు వచ్చింది. పదకొండుని ఫోల్డ్ చేశాను, ఇరవై రెండు వచ్చింది. ఇరవై రెండుని ఫోల్డ్ చేస్తే మీకు నలభై నాలుగు నడుము వచ్చేస్తుంది. ఇది చాలా సింపుల్ అన్నమాట. ఈ ఈ టైపు ఒక ప్యాటర్న్ కట్ చేసి మీరు రెడీ పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకే, ఇది ఇప్పుడు దీనికి కూడా ఒకసారి మీకు కొలతలు తీసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ లైన్ వచ్చి ముప్పై నాలుగు, సెకండ్ లైన్ వచ్చి ముప్పై ఆరు, థర్డ్ లైన్ వచ్చి ముప్పై ఎనిమిది, ఫోర్త్ లైన్ వచ్చి నలభై, ఫిఫ్త్ లైన్ వచ్చి నలభై రెండు, సిక్స్త్ లైన్ వచ్చి నలభై నాలుగు. ఓకేనా, మీకు నలభై ఆరు కూడా కావాలనుకుంటే ఇక్కడ ఇంకొక లైన్ వేసుకోవడం పావు ఇంచు. ఓకేనా, వీటికి కోటలు పెట్టుకొని మనం ఎలా యూజ్ చేయాలన్నది చూద్దాం. చూడండి, అన్నిటి కాడ కూడా నీట్గా కోటలు పెట్టేసుకోండి. ఓకే, ఇలా కోటలు పెట్టుకోండి. అలాగే ఇక్కడ కూడా కోటలు పెట్టుకోండి.
ఓకే, ఇలా కాట్లు పెట్టుకోండి. అలాగే రెండు పక్కల కూడా ఉండి నేను వీడియో చేసుకుంటున్నాను. అందే రాలేదా? మామ వచ్చింది కదా, రాలేదా?
నాకు అనిపించలా.
అదేంటిది మామ వచ్చిందమ్మా, మామను పంపాను. అది మామ అక్కడ ఎత్తుక్కుంటుందో మళ్ళీ. మీరు ఎలా వచ్చారు? ఎప్పుడు వచ్చి గేట్ అమ్మటం వచ్చారా? వెళ్ళండి, నేను కొంటదో ఎలా చూడండి. ఎదుకు వెళ్ళిపోండి స్కూల్, ఆ స్కూల్లోకి వెళ్ళిపోండి. ఇక్కడ కూడా ఇలా పెట్టుకోండి. ఇది మీరు కత్తిరితో పెట్టేసుకోండి. నా దగ్గర ఏదో కట్టర్ ఉంది కదని కట్టర్తో పెడుతున్నాను. ఓకే, ఇలా పెట్టేసుకున్నారు కదా, దీన్ని నీట్గా కట్ చేసేయండి. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత సెంటర్ని కూడా ఒక ఇలాగ ఒక కటింగ్ తోటి ఒక కట్ట కట్టర్ తోటి పెట్టుకున్నారంటే కనుక మీకు సెంటర్ కూడా మార్క్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా సెంటర్ ఫోల్డ్ చేసి ఇలా సెంటర్ ఫోల్డ్ చేసి కరెక్ట్గా మార్క్ దగ్గర ఈ మార్కులు ఉంటాయి కదా, మార్కుల దగ్గర చూడండి మీకు మార్కులు కనపడుతున్నాయని అనుకుంటున్నాను. సేమ్ ఇలా మార్కులు పెట్టేసుకున్నారంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు ఇలాంటి ఒక ప్యాటర్న్ రెడీ చేసి మీ దగ్గర ఎప్పుడు కూడా మీరు రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు అయితే కనుక ఇటువంటి ప్యాటర్న్ ఒకటి రెడీగా పెట్టుకోండి ఇప్పుడు కూడా. ఓకేనా? చూడండి మార్కులు ఎలా కనపడుతున్నాయో, ఇలా మార్కులు పెట్టుకోవాలి. ఇది దీన్ని ఇలా విడదీయక్కర్లేదు, ఇలా క్లోజ్ అయిపోయి ఉంటే సరిపోతుంది. ఓకేనా? నేను ఇలా సింగిల్ తగ్గొట్టుకున్నా సరిపోతుంది, నేను మీకు అర్థమవుతుందని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి తగ్గొట్టాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇది ఓకే ఇప్పుడు మీకు మీరు క్లాత్ తీసుకున్నప్పుడు ఇది ఇది ఉండడం వల్ల మీకు ఏం యూజ్ అంటే, సపోజ్ వాళ్ళు ఒక త్రీ మీటర్స్ క్లాత్ తెచ్చారు, అందులో బ్లౌజ్ కుట్టాలి, ఇటేమో లెహంగా లెహంగా కానీ లేకపోతే లాంగ్ ఫ్రాక్ బాడీ కానీ తయారు చేయాలి. ముందు బాడీ కట్ చేసుకుంటే ఇది బాడీ కట్ చేసుకొని మిగతా క్లాత్ దీనికి తెద్దామంటే చాలా అంటే సపోజ్ బాడీకి ఎక్కువ వెళ్ళిపోయి దీనికి లెంత్ తక్కువ వచ్చే ఛాన్స్ కట్ట ఉంటుంది, జాయింట్లు కట్ట పడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ముందు ఎప్పుడు కూడా బ్లౌజ్ కట్ చేయకూడదు. లెహంగాకి లెహంగాకైనా లాంగ్ ఫ్రాక్ అయినా ముందు క్లాత్ తీసుకోవాలి. క్లాత్ ఎలా తీయాలి అది మీకు అర్థం అవ్వదు. ఏ నడడానికి ఎంత తెట్టుకో పైన ఎక్స్ట్రా పెట్టుకోవాలి, మిగతాది ఎంత పెట్టుకోవాలని మీకు అర్థం కాదు. అప్పుడు ఏం చేయాలంటే సపోజ్ మీకు ముప్పై నా మనకి నలభై నలభై నడుము కావాలి, నలభై నడుము ఉంది. ఈ లైన్ చూసుకుంటారు. ఈ లైన్ కాడికి మీకు కట్ చేసుకునే విధానం చెప్తాను. ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలో దీనికి నేను తగ్గొట్టి లైవ్లో మీకు తగ్గొట్టి చూపిస్తాను, అంటే వీడియోస్ చేసి చూపిస్తాను. దీన్ని యూజ్ చేసుకొని ఎలా కొలుచుకోవాలి, ఎలా చేసుకోవాలన్నది అందాక ర్యాండమ్గా ఒకసారి మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఈ నలభై ఎక్కడ ఉందో చూసుకోండి. నలభై నడుము ఎంత వచ్చింది? పన్నెండున్నర వచ్చింది. పన్నెండున్నర పన్నెండున్నరకి మీ లెహంగా అదే అంబ్రెల్లా లెహంగా లెంత్ వచ్చి నలభై ఇంచులు అనుకుందాం. నలభై పన్నెండున్నర ఎంత అవుతుంది? నలభై పన్నెండున్నర లెక్కేసుకోండి, ఎంత అవుతుంది? యాభై రెండున్నర అవుతుంది. అర్థమైంది కదా మీకు? యాభై రెండున్నర ఈ డబల్ని ఇలాగ ఒక ఒక అంచు కోర దగ్గర ఉంటుంది కదా, యాభై రెండున్నర తీసుకొని అలాగే రెండు లెంతలు దీంతో రెండు లెంతలు తీసుకుంటారు. అర్థమైంది కదా మీకు? ఇలా రెండు లెంతలు తీసుకొని కట్ చేసుకోవడమే. కట్ చేసుకొని మిగతాది జాకెట్కి కానీ ఉంటే జాకెట్కి, లేదంటే అంబ్రెల్లాలో క్రాస్ ముక్కలు దిగుతాయి కదా, అందులో బాడీ పార్ట్ అయినా తగ్గొట్టుకోవచ్చు అనమాట. ఇది దీనికోసమే ఈ ప్యాటర్న్ తగ్గొట్టుకుంటే మీకు చాలా యూజ్ ఉంటుంది. అలా కాకుండా ఏం చేస్తారంటే ముందు గబగబా బాడీ కానీ లేకపోతే అందులో బ్లౌజ్ కానీ తగ్గొట్టేస్తారు. మిగతా భాగం ఎక్కువ ఉంటే ఓకే, నష్టం లేదు. అదే తక్కువ అయినప్పుడు చాలా ఇబ్బంది పడతారు అనమాట. అలా కాకుండా మనం ముందు ఒక లెక్క అంటూ ఉంటే కనుక ఇలా సింపుల్గా తగ్గొట్టుకోవడానికి బాగుంటుంది. సపోజ్ అదే సిక్స్ మీటర్స్ తెచ్చారు, అప్పుడు నలభై ఇంచులే లెక్కేసుకుందాం మనం. నలభై ఇంచులు అంటే ఈ లైన్ వస్తుంది, ఈ లైన్ వస్తుంది కదా, ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటాం ఒకసారి. ఇది ఆరు పావు వచ్చింది. సపోజ్ ఆరున్నర వేసుకోండి రౌండ్ ఫిగర్ కింద, లేకపోతే ఏడు వేసుకోండి. ఏడు ఇంచులు వేసుకున్నాం. ఏడు ఇంచులు వేసుకున్న తర్వాత మన పొడవు వచ్చి నలభై ఇంచులు, నలభై అంటే నలభై ఏడు వస్తుంది కదా, నలభై నలభై ఏడు వస్తుంది. నలభై ఏడుతోటి నాలుగు లెంతలు తీసుకుంటారు ఇది, ఎందుకంటే సిక్స్ మీటర్స్ ఇస్తారు కదా. నాలుగు లెంతలు తీసుకొని మిగతా భాగం కట్ చేసుకొని నాలుగు నాలుగు లెంతల్ని ఫోల్డ్ చేసుకుంటారు. ఫోల్డ్ చేసుకొని దీన్ని జస్ట్ ఇలా మార్కెట్ వేసుకొని జస్ట్ మీకు చూపిస్తాను చూడండి, మీకు అర్థమయ్యేలాగా. ఇలా ఫోల్డ్స్ వస్తుంది. ఇలాగ మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఏంటి క్లాత్ మనం ఏదైతే కట్ చేసుకోవాలనుకున్నామో ఆ క్లాత్ని కట్ చేసుకున్నప్పుడు ఫోల్డ్ చేసుకుంటాం. ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఇలా ఇలా పెట్టేసుకొని సపోజు మీ అలా ఇచ్చింది ఆరు మీటర్ల శారీ అయితే మీరు నలభై నలభై ఎక్కడ ఉంది, ఏ లైన్ ఉందని చూసుకొని కరెక్ట్గా ఆ లైన్ కాడికి ఓ మార్క్ ఇలా పెట్టేసుకుంటారు. సెంటర్లో మార్క్ పెట్టుకుంటారు, ఇక్కడ మార్క్ పెట్టుకుంటారు నలభై ఇంచులకి. ఓకేనా? అది సిక్స్ మీటర్ క్లాత్ అయితే అప్పుడు ఇలా వస్తుంది. దాన్ని ఏం చేస్తారు, అంతే సింపుల్ తగ్గొట్టేసుకుంటారు. ఓకేనా? అర్థమైంది మీకు? అన్నీ చూపించట్లేదు, ఏదో ఒకటి కరెక్ట్గా రౌండ్ ఫిగర్ ఉంటుందని నలభై అని చెప్తున్నాను. అదే సపోజ్ ముప్పై నాలుగు అయితే ఇక్కడ పెట్టుకుంటారు. ముప్పై నాలుగు అనుకో ఇక్కడ పెట్టుకొని అదే ఇలా పెట్టేసుకొని మార్క్ పెట్టేసుకుని తెగ్గొట్టేసుకుంటారు అంతే. ఇంక సింపుల్గా వచ్చేస్తూ ఉంటుంది. అదే సపోజ్ నలభై రెండు వచ్చింది, నలభై నాలుగు వచ్చింది, ఇక్కడ మార్క్ పెట్టుకుంటారు, సెంటర్లో మార్క్ పెట్టుకొని ఆ సైడ్ ఈ సైడ్ మార్క్ పెట్టుకొని ఇలా తెగ్గొట్టేసుకుంటారు. ఇది సిక్స్ మీటర్స్కి. ఓకే, అదే ఒక్క నిమిషం నేను చూస్తాను. అదే మీకు త్రీ మీటర్స్ అనుకో, అదే త్రీ మీటర్స్ది ఇలాగే పెట్టుకుంటారు, సేమ్ యాజ్ it is ఇలాగే పెట్టుకొని మీకు సపోజ్ ముప్పై నాలుగు నడుము కావాలి, ఇలా సెంటర్లో పెట్టుకోవడం, ఇలా ఒక మార్క్ పెట్టుకోవడం, ఇక్కడ మార్క్ పెట్టుకోవడం. అలాగే లేదు నలభై నడుము వచ్చింది, ఈ నలభై నడుము ఎక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇక్కడ మార్కు, ఇక్కడ మార్కు. లేదు నలభై నాలుగు వచ్చింది, ఇక్కడ మార్కు, ఇంక ఇలా రౌండ్ వేసుకోవడం. ఇంకా చాలా సింపుల్ అంటే సింపుల్ మాట ఇది. ఏ నాడానికి కావాలో ఆ నాడానికి ఇలా డ్రాయింగ్ వేసుకొని మీకు ఏ ఏ నాడానికి కావాలో ఆ నాడానికి డ్రాయింగ్ వేసుకొని తెగొట్టేసుకోవడం. ఇది దేనికి, ఇది త్రీ సారీ త్రీ మీటర్స్కి, త్రీ మీటర్స్ క్లాత్ తెచ్చిన వాళ్ళకి ఇలాగా, సిక్స్ మీటర్ క్లాత్ తెచ్చిన వాళ్ళకి ఇలాగా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. దీంతో మీకు నెక్స్ట్ వీడియోలో నేను కట్ చేసి ఇంకా అర్థమయ్యేలాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. యూజ్ అయినట్టయితే కనుక ఒక లైక్ చేసి, కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది.